రహదారులు అభివృద్ధికి సూచకమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. కోవూరు మండలం పడుగుపాడు వద్ద నేషనల్ హైవేతో నెల్లూరు సిటీని అనుసంధానం చేసే ఫోర్ లైన్ రోడ్డుపై సెంట్రల్ లైటింగ్ సిస్టంను ఎమ్మెల్యే ప్రారంభించారు. గత వైసీపీ పాలనలో గ్రామీణ ప్రాంతాల అభివృద్ధిని గాలికి వదిలేశారని ఈ సందర్భంగా వేమిరెడ్డి విమర్శించారు. గ్రామాల్లో ఎక్కడ అభివృద్ధి జరిగినా దాఖలాలు కూడా లేవన్నారు. కోవూరు నియోజకవర్గంలోని ప్రతి మేజర్ పంచాయతీలో మంచి రోడ్లు, డ్రైన్లు ఉండాలన్నదే తన ఆశయమని అన్నారు. క్లీన్ కోవూరు పేరిట విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మురుగు కాలువల పూడిక తీత కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో కోవూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి రోడ్లు వేయించేందుకు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల టీడీపీ అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, టీడీపీ జిల్లా కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి, జెట్టి మదన్ రెడ్డి, డీసీఎస్ శ్రీనివాసులు, పెంచలయ్య, రాకీ, సూరిశెట్టి శ్రీనివాసరెడ్డి, కాటంరెడ్డి చంద్రారెడ్డి, ఆవుల వాసు, షేక్ ఫిరోజ్, నాజిర్ తదితరులు పాల్గొన్నారు.
పడుగుపాడు పరిధిలోని రహదారి సెంట్రల్ లైటింగ్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు సిటీ పరిధి జాతీయ రహదారిని అనుసంధానిస్తూ పడుగుపాడు మీదుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో దాదాపు యాభై కోట్లతో నాలుగు లైన్ల రోడ్డు, సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. రహదారులు జిల్లా రాష్ట్ర అభివృద్ధి ముఖ్య పాత్ర పోషిస్తాయి. కోవూరు నియోజకవర్గంలో ప్రతి మేజర్ పంచాయతీని మంచి రోడ్లతో ఈ లైటింగ్తో చూడాలనేది నా ఆశయం. ఎల్ఈడి లైట్లతో చూడాలనేది నా ఆశయం. తప్పకుండా ప్రయత్నిస్తాము. పంచాయతీలో మంచి రోడ్డు ఉండాలనేది తప్పకుండా గ్రామీణ రహదారులను బాగు చేసేలాగా కూడా ప్రయత్నిస్తాము. గత ఐదేళ్లలో వైసీపీ హయాంలో గ్రామీణ ప్రాంతాలను గాలికి వదిలేశారు. ఎక్కడ చిన్న అభివృద్ధి కూడా నోచుకోలేదు గ్రామీణ ప్రాంతాల్లో. ప్రస్తుతం మేము గ్రామాలను బాగు చేసే పనిలో ఉన్నాము. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని చెప్పి మీకు అందరికీ తెలుసు. గాంధీజీ సిద్ధాంతాన్ని అమలుపరిచే విధానంలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి పెద్దపీట వేయబోతున్నారు. దానికి ముందుగా మనము పంచాయతీల్లో ప్రతి పంచాయతీని అభివృద్ధి పథంలోకి ఇళ్ళు కానీ, రోడ్లు కానీ, చౌటి కాలువలు కానీ అన్ని అంచెలంచెలుగా అందిస్తానని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మనకి చెప్పున్నారు. ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వంలో ఇది తప్పకుండా మనం సెంట్రల్ గవర్నమెంట్లో కూడా భాగస్థులం కాబట్టి కేంద్ర ప్రభుత్వ సహకారంతో పంచాయతీల్లో అభివృద్ధి రాబోయే రోజుల్లో చూడగలమని కూడా మేమందరము భావిస్తున్నాము. దీనికి సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి మనకందరికీ తోడ్పడతారని, పంచాయతీలు బాగు చేసుకోగలమని కూడా అనుకుంటున్నాం. ధన్యవాదాలు.